ఏపీలో పలు ప్రాంతాల్లో అర్ధరాత్రి వరకు ఏసీబీ దాడులు కొనసాగాయి. ఇబ్రహీంపట్నంలో గత అర్ధరాత్రి వరకు విజయవాడ ఏసీబీ డీఎస్పీ పలు ప్రాంతాల్లో సోదాలు జరిపారు. ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సోదాలు జరిపారు. పలు ఫైల్లో డాక్యుమెంట్స్ ని పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అర్ధరాత్రి వరకు సోదాలు నిర్వహించి పలు డాక్యుమెంట్స్ ని స్వాధీనం చేసుకున్నారు. ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఏసీబీ సోదాలు జరిగాయి. మనం చూడొచ్చు, కీలక డాక్యుమెంట్స్ ఫైల్స్ ని వారు తనిఖీ చేశారు ఏసీబీ అధికారులు. కొన్ని డాక్యుమెంట్స్ ని కూడా వారు తీసుకున్నట్టు తెలుస్తుంది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో అక్రమాల కూపీని ఏసీబీ లాగుతున్నట్లు మనకు క్లియర్ గా అర్థమవుతుంది. దాడులతో పలు డాక్యుమెంట్స్ ని పరిశీలించి అధికారులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో అర్ధరాత్రి వరకు ఏసీబీ సోదాలు జరిగాయి. ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఏసీబీ సోదాలు జరిగాయి. కీలక డాక్యుమెంట్స్ ని, ఫైల్స్ ని తనిఖీ చేశారు ఏసీబీ అధికారులు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్,
సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజుల పాటు ఏసీబీ తనిఖీలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు జరుగుతున్నాయి. దాదాపు 120 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు తనిఖీలు చేస్తే దాదాపు 12 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో తీవ్రమైనటువంటి అవినీతి ఆరోపణలు వెలుగు చూసే చాలా మందిని అదుపులోకి తీసుకొని విచారిస్తా ఉన్నారు. నకిలీ డాక్యుమెంట్లతో రిజిస్ట్రేషన్ చేయటం, వాళ్ళు అడిగిన పర్సంటేజ్ ఇవ్వకపోతే రిజిస్ట్రేషన్ అయిపోయినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఇవ్వకపోవటం, ఆ లెక్కల్లో చూపినటువంటి నగదుని కూడా అక్కడ ఏసీ మన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉంచడం, ఏజెంట్ల ద్వారా ఈ వ్యవహారాలను నడిపించడం, సబ్ రిజిస్ట్రార్లు అదేవిధంగా ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఏజెంట్ల పైన మధ్య దళారుల పైన ఎక్కువ ఆధారపడటం, ఇవన్నింటి వచ్చినటువంటి నేపథ్యంలో 2 రోజుల పాటు ఏకకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో మొత్తం తనిఖీలు చేశారు. చాలా చోట్ల వచ్చినటువంటి ఆరోపణలన్నీ కూడా నిజమని నిర్ధారించినటువంటి నేపథ్యం ఉంది. 5,000 నుంచి 75,000 వరకు ఒక్కొక్క కార్యాలయాల్లో అదనంగా నగదు ఉన్నట్టుగా తేలింది. చాలా మంది డాక్యుమెంట్ రైటర్స్ ని ప్రశ్నిస్తా ఉన్నారు. కొంతమంది సెలవులో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్లు కూడా ప్రశ్నించేటటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద ఆ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి అవినీతి దందా మొత్తం మీద ఒక రిజిస్ట్రేషన్ జరగాలంటే 5 నుంచి 10% పర్సెంటేజ్ తీసుకుని రిజిస్ట్రేషన్ చేసే పరిస్థితి. చాలా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు పోస్టింగ్స్ దగ్గర నుంచి కూడా లక్షల రూపాయలు ముందుగానే పెట్టుబడి పెట్టి పోస్టింగ్లు వేసుకునేటువంటి పరిస్థితి ఉంది. దీని వెనక రాజకీయ పరమైన కోణం చాలా ఉంది. అనేక రకాలైనటువంటి మెయిన్ విజయవాడ పడమట లాంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పోస్టింగ్ కావాలంటే కోట్లలోనే చెల్లించి వచ్చేటటువంటి ఆ సబ్ రిజిస్ట్రార్లు అక్కడికి వచ్చిన తర్వాత నుంచి మరుసటి రోజు నుంచి ఈ రకమైనటువంటి అవినీతి ఆరోపణలకి తావిచ్చేటటువంటి పరిస్థితి ఉంది.
Okay,
మొత్తం మీద చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఇంత పెద్ద ఎత్తున సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వరుసన 48 గంటల పాటు ఆ ఏసీబీ తనిఖీలు నిర్వహించడం అనేది సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ శాఖలో చాలా కలకలం రేపింది. సుమా.
thank you Jayaraj.